సెన్సెక్స్ 677 పాయింట్లు పెరిగింది. నిఫ్టీ 203 పాయింట్లు పెరిగింది. ముఖ్యంగా NHPC, JSW steel, Zydus life, అదే rail Vikas Nigam, Bandhan bank, Godrej industries, Pfizer ఇవన్నీ కూడా ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఫ్లెక్సిబుల్ వర్క్ స్పేస్ సొల్యూషన్ అందించే ఆఫీస్ స్పేస్ సొల్యూషన్స్ ఐపీఓ ఈ నెల 22న ప్రారంభమవుతుంది, 27న ముగియనుంది. అదేవిధంగా 261% పెరిగిన గెయిల్ లాభం, అదేవిధంగా పెరిగిన వొడాఫోన్ ఐడియా నష్టం, దీసావాలా రబ్బర్ విస్తరణ, అదేవిధంగా మహీంద్రా 37,000 కోట్ల పెట్టుబడులు, కిమ్స్ హాస్పిటల్కు 71.6 కోట్ల లాభం, అదేవిధంగా 6248 పెరిగిన పిట్టి ఇంజనీరింగ్ లాభం, పోకర్నా లాభం 15.50.